Audio Jungle. Audio Jungle.
Latest news update కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు పి ఆర్ సి వెంటనే అమలు చేయండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయుల కార్మికుల మరియు పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క క్యాబినెట్ మంత్రులు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు విజ్ఞప్తి.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల gazetted, non gazetted teachers, workers మరియు పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నానండి. మన తెలంగాణ గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ బట్టి విక్రమార్క గారికి మరియు క్యాబినెట్ మంత్రులతో పాటు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీ రామకృష్ణారావు గారికి, సార్, దాదాపు మన ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు పిఆర్సి రెండవ పిఆర్సి అమలు కాలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఇగ ఇస్తారు అగ ఇస్తారు అని అనుకుంటున్నారు. గతంలో పిఆర్సి అమలైంది. రెండవ పిఆర్సి శివశంకర్ గారు కమిషన్ ఆధ్వర్యంలో అన్ని రకాల ఉద్యోగుల తరఫు నుంచి అందరూ నివేదికలు ఇచ్చారు. ఆ నివేదిక కూడా తయారు చేసి పెట్టారు. దయచేసి తీసుకొని అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో ఈ యొక్క నివేదికకు సంబంధించిన రెండవ పిఆర్సి అమలు చేయడానికి మీరు ముందుండాలని మనము గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను. ఎందుకంటే గతంలో తమరు ఇచ్చిన హామీలే ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నికల సందర్భంలో మాకు ఇచ్చిన హామీలే మిమ్మల్ని అడుగుతున్నాం. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తాను అని అన్నారు. ఇప్పటి వరకు పాత పెన్షన్ విధానం ఇంకా కొనసాగటం లేదు. మరియు ఐదు డిఏలు ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఉన్నాయి. మరియు పాత పెండింగ్ ఉన్న దాదాపు మెడికల్ బిల్స్ అలాగనే పెండింగ్ ఉన్నాయి. పదవి విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన అన్ని రకాల గ్రాడ్యుయేట్స్ కానీ అన్ని రకాల అవి పెండింగ్లోనే ఉన్నాయి. దాదాపు ప్రతి నెల ఒకటవ తారీఖు రోజున ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షన్దారులకు పెన్షన్ పడుతుంది తప్ప కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినవి ఏమీ రావటం లేదు. మరియు హెల్త్ కార్డు కూడా ఇప్పటికీ ఏ ప్రభుత్వ హాస్పిటల్లో నడవటం లేదు. మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులకు మీరు హెల్త్ కార్డు ఇచ్చారు, అమల్లో వచ్చినట్టు చర్యలు తీసుకోండి అని కూడా అడుగుతూనే ఉన్నాం. మరియు మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మా నెలవారీ జీతంలో నుంచి జీపీఎఫ్ కేటాయించుకొని జమ చేసుకుంటాం. మా బిడ్డ పెళ్ళిళ్ళకో, ఇండ్ల నిర్మాణంకో, లేకుంటే నివాస స్థలాలు కొనుగోలుకో, లేకుంటే పిల్లల చదువుల కొరకు, దేని కొరకు జీపీఎఫ్ వాడుకోవడానికి మేము ప్రభుత్వం దగ్గర మా యొక్క నెలవారీ వచ్చే జీతంలో నుంచి ఆ జీతంలో నుంచి జీపీఎఫ్ జమ చేసుకుంటాం. ఆ జీపీఎఫ్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేనప్పుడు మా పరిస్థితి ఏంటిది అర్థం చేసుకోండి దయచేసి. మాకు ఇవ్వాల్సిన ఇవి అన్ని రకాలుగా మాకు మీరు ఇచ్చిన హామీలు మీరు తప్పకుండా అమలు చేయాలి. మరియు మా ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఒక డిఏ ఇచ్చారు, కానీ మిగిలిన ఐదు డిఏలు ఇప్పుడు పెండింగ్లోనే ఉన్నాయి. మరియు మెడికల్ బిల్స్ పెండింగ్లోనే ఉన్నాయి, సలెండర్ లీవ్లు కూడా పెండింగ్ పెండింగ్లోనే ఉన్నాయి, జీపీఎఫ్ కూడా పెండింగ్లోనే ఉంది. ఇలాంటి అన్ని బిల్లులు పెండింగ్లో ఉంటే మా పరిస్థితి ఏంటిది? ఇంకోటి, చాలామంది పదవి విరమణ పొందిన తర్వాత వారి యొక్క కుటుంబంలో వారి పిల్లలు, మా నాన్న రిటైర్డ్ అయిన డబ్బులు వస్తే నేను ఏదైనా షాపు పెట్టుకుంటాను, లేకుంటే ఏదైనా బిజినెస్ చేసుకుంటానని కొడుకు ఎదురు చూస్తున్నాడు. కొంతమంది ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే మా నా పెళ్ళి అవుతుందని పాప ఎదురు చూస్తుంది. ఆ పాప పెళ్ళి అయ్యే పరిస్థితి లేదు, ఈ బాబు షాప్ పెట్టుకునే పరిస్థితి లేదు. ఇది పరిస్థితి కొనసాగుతుంది. కనుక మాకు ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ చేసిన వెంటనే ఒక నెలలో మాకు రావాల్సిన అన్ని రకాల బిల్లులు మీరు చెల్లించాలని మిమ్మల్ని దయచేసి నేను కోరుతున్నాను. నా పేరు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. జై తెలంగాణ.